విజయనగరం ఎస్కోటులో ఫుల్ట్రాన్ ప్రైవేట్ ఫైనాన్స్ దాష్టిగానే దిగింది. వేపాడ మండలం అరిగిపాలెంలో రాజేశ్వరి అనే మహిళకు అరవై వేలు ఫైనాన్స్ ఇచ్చింది కంపెనీ. ఫైనాన్స్ తిరిగి చెల్లించలేదని రాజేశ్వరిపై దాడి చేసే రికవరీ ఏజెంట్స్ ఆమె కుమారుడిని కిడ్నాప్ చేసి ఆఫీసులో బంధించారు. తన కొడుకును వదిలిపెట్టాలని ఎంత బ్రతిమాలినా వినలేదు. ఈ విషయంపై సంస్థ మేనేజర్ను సంప్రదిస్తే ఏజెంట్స్తో తనకు సంబంధం లేదని సమాధానం చెప్పాడు. అటు రికవరీ ఏజెంట్లు మాత్రం బాలుడిని కిడ్నాప్ చేయలేదని తండ్రి ఆచూకీ చూపించేందుకు తమ వెంట తీసుకెళ్లామని చెబుతున్నారు.
నా పేరు కార్తిక్ అండి, డిప్లొమా థర్డ్ ఇయర్ చదువుతాను, వేపాడ మండలం అండి.
ఉమ్,
అయితే మా నాన్నగారు ఇక్కడ ఎస్కోట్ బ్రాంచ్ ఎస్ఎంఎఫ్జి బ్యాంకులోనే లోన్ తీసుకున్నారు.
ఉమ్,
లోన్ తీసుకుంటే ఇలాగ మన ఈ నెల ఈఎంఐ మాత్రం కట్టలేదు.
ఉమ్, ఉమ్,
అయితే మొన్న వచ్చారు ఇంటికి. మొన్న వచ్చి ఇలాగ మా నాన్నమ్మ అందరినీ బయటికి వెళ్ళిపోండి, ఇంటి బయట మీ కొట్టులోకి వెళ్ళిపోండి, ఇంటి తాళం వేసేస్తారని అవతల పక్క తాళం వేసారు.
ఉమ్.
ఇప్పుడు బతులు ఆడితే వెళ్ళిపోయారు.
ఎవరా కంపెనీ వాళ్ళు ఎవరు?
ఎస్ఎంఎఫ్జి కంపెనీ ఎస్కోట్ బ్రాంచ్.
ఉమ్, ఉమ్,
అయితే వచ్చి వెళ్ళిపోయి ఈరోజు వచ్చారు.
ఉమ్,
అయితే మీ నాన్నగారు ఫోన్ చేయంటే మా నాన్నగారు బయటికి వెళ్ళిపోయారు అనమాట.
ఉమ్,
కారు బేరం మీద ఇక్కడ పని చేస్తాను ఎస్కోట్లో.
ఉమ్,
అయితే కార్ డ్రైవింగ్లో ఫోన్ ఎత్తలేదు.
ఉమ్,
ఫోన్ ఎత్తకపోతే అతనేమో మీ నాన్నగారు ఉన్నారు పద చూద్దాం అనేసి ఎస్కోట్ అనేసి ఎక్కడికైనా తీసుకొచ్చారు.
ఉమ్,
నాకు వేరే చెప్పి ఇక్కడికి తీసుకొచ్చారు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
తీసుకొచ్చి పైకి తీసుకెళ్ళారు. పైకి తీసుకెళ్ళి సార్తో మాట్లాడి వెళ్ళిపో అనేసి ఉంచారు. మాకు అక్కడ పంపించలేదు ఇంకా. నా పేరు కార్తిక్ అండి, డిప్లొమా థర్డ్ ఇయర్ చదువుతాను.